హాయ్ ఫ్రెండ్స్, చూసారా మా వారు ఏం చేపలు తెచ్చారో? మనం ఏం చేపలు తీసి చూద్దాం. నా ఫేవరెట్, మోస్ట్ ఫేవరెట్ చేపలు ఫ్రెండ్స్ ఇవి. అవే కట్టి పరిగిలు. చాలా బాగుంటుంది కర్రీ ఇది. నిజంగా దీన్ని పులుసు, ఎగురు, ఫ్రై అన్నీ చేసుకోవచ్చు. మనకి ఏ టేస్ట్ నచ్చితే అలా చేసుకోవచ్చు. ఇది పెద్దదైతే దీన్ని కొయ్యంగ చేపలు అంటారు. మనం దీన్ని శుభ్రంగా చేసుకుందాము. ముందు తల దగ్గర ఉన్న భాగంలో ఉన్నవి అవి ఉంటాయి కదా, అవి క్లీన్ చేసుకోవాలి. తర్వాత పక్క సైడ్ ఉంది కదా, అవి కూడా నాలుగు వైపులా నాలుగు ఉంటాయి వీటికి మనకి. అవి కూడా క్లీన్ చేసుకొని తోక కూడా కట్ చేసుకొని శుభ్రంగా మనకి తలని ఇలా చీల్చితే లోపల మనకి రెడ్గా ఉంటుంది మొత్తం కూడా. దాన్ని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. చాలా లోపలి దాకా మొత్తం కూడా క్లీన్ చేస్తే మనకి ఏముండదు ఫ్రెండ్స్. ఈ చేపలోని ఒకే ఒక్క ముళ్ళు ఉంటుంది, చాలా బాగుంటుంది. అలా శుభ్రం చేసుకొని మనం దీన్ని శుభ్రంగా దానిపైన పొలుసు ఉంటుంది కదా, ఆ పొలుసు మొత్తం తీసేయాలి. ఎప్పుడు కూడా మా వారు చేపలు చేయించే తీసుకొస్తారు, కానీ నేను మీకు చూపించడానికి చేపలు చేయించొద్దన్నాను. మనకి ఇలాగా చూసారా, ఓపెన్ చేస్తే లోన రెడ్గా ఉంది కదా, అలా ఉంటే ఫ్రెష్ చేప. మనం ఇలా ఘాటు పెట్టుకోవాలి. పెట్టుకొని నేను శుభ్రంగా దీన్ని ఒక 3 టైమ్స్ వాష్ చేసేసుకుంటున్నాను. మొత్తం కూడా ఒక 3 టైమ్స్ వాష్ చేసుకోండి. ఇందులో మనం సాల్ట్ వేయనవసరం లేదు, ఎందుకంటే ఇవి సముద్రం చేపలు కదా, మనం సాల్ట్ వేయనవసరం లేదు. అలా శుభ్రంగా 3 టైమ్స్ వాష్ చేసేసుకున్నాను నేను. వాష్ చేసుకొని మనం చూసారా ఎంత తెల్లగా మెరిసిపోతున్నాయో, అలా వాష్ చేసుకోండి. ఇది శుభ్రంగా మనం ఏమేం కావాలో చూద్దాం రండి. Welcome to Nishitha kitchen స్పెషల్లో మనం ఈరోజు చేసుకోబోతున్నాం కట్టె పరిగిలు మామిడికాయ పులుసు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దీంట్లోకి ఫ్రెష్గా ఉన్న కరివేపాకు కూడా కోసుకొని తెచ్చుకున్నాను మా చెట్టులోది. అలాగే కొత్తిమీర, పచ్చిమిర్చి, కారం, పసుపు, ఆయిల్ అండ్ రాక్ సాల్ట్, గల్లుప్పు తీసుకున్నాను నేను. అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్, ఒక 2 పెద్ద సైజు ఆనియన్స్ పేస్ట్ చేసేసుకోండి. మిక్సీలో వేసుకొని మెత్తగా ఫైన్గా పేస్ట్ చేసేసుకోండి. మనం స్టవ్ మీద పెద్దది కళాయి పెట్టుకున్నాను నేను. ఈ కళాయి మా పెద్దక్క నాకు ఇచ్చింది ఫ్రెండ్స్. నేను చాలా సెంటిమెంట్గా ఫీల్ అవుతాను, ఎందుకంటే చేపల కూర అందులో వండితే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, ముక్క విరగదు. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ఆనియన్స్ కూడా వేసుకోవాలి. నేను 2 పెద్ద సైజు ఆనియన్స్ తీసుకున్నాను, బాగా పెద్ద సైజు. అవి మిక్సీ పట్టేసాను. అందులోనే మొత్తం ఎన్ని ఒక 7 పచ్చిమిర్చి వేసాను. అవి కూడా వేసుకొని మనం అందులో రాక్ సాల్ట్ వేసుకున్నాం కదా, అలాగే పసుపు కూడా వేసుకొని మొత్తం కూడా ఫ్రై చేసుకోవాలి. ఇది మంచిగా ఏగిపోవాలి మనకి. ఎలా అంటే మంచి గోల్డెన్ కలర్ వచ్చేయాలి, బ్రౌన్ కలర్ వచ్చేయాలి. ఎందుకంటే మనం ఇందులో మామిడికాయ వేస్తాం కదా, మనకి అసలు పచ్చివాసన అనేది ఉండకూడదు. ఇప్పుడు మనం అందులో ఒక 2 స్పూన్లు కారం వేసుకుందాం. పూర్తిగా 2 స్పూన్లు వేసుకోండి. చేపల పులుసులో కొంచెం కారం ఎక్కువే పడుతుంది. వేసుకున్న తర్వాత శుభ్రంగా దాన్ని కూడా మంచిగా ఫ్రై చేసుకొని మనం దగ్గర పడుతుంది కదా, ఇప్పుడు అందులో అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ వేసుకోవాలి. అది కూడా మంచిగా ఫ్రై చేసుకొని మనం ఒక 2 మినిట్స్ అలా వదిలేస్తే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోతుంది కదా. అప్పుడు అందులో మనం గ్లాస్ వాటర్ వేసుకుందాం. ఇవి చేపలు మనకి వేసుకునే ముందు వాటర్ వేసుకొని, చేపలు ఉన్నాయి కదా, చేపలు కూడా వేసుకొని మొత్తం కూడా శుభ్రంగా కలుపుకోవాలి. మనం ఈ స్టేజ్లోనే గరిటె పెట్టి కలపగలం. ఎందుకంటే మనకి చేప తర్వాత ఉడికిన తర్వాత గరిటె పెడితే చేప ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి మనకి. చూసారా, నేను 2 గ్లాసెస్ వాటర్ వేసుకున్నాను. ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టుకొని మనం కుక్ చేసుకుందాము. చూసారా మనకి ఎంత బాగా బాయిల్ అవుతుందో, చేపలు కూడా మంచిగా మనకి ఆయిల్ తేలింది కదా. ఈ స్టేజ్లో మనం కొంచెం కరివేపాకు వేసుకోవాలి. నేను ఫ్రెష్గా ఉన్న కరివేపాకు తీసుకున్నాను, అది వేసుకొని అలాగే కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత మనం మామిడికాయ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. అవి కూడా వేసుకొని మొత్తం కూడా టెంకలు స్కిప్ చేసేయండి, తీసేయండి, టెంకలొద్దు. మామిడికాయ మొత్తం కూడా మనం పప్పులో వేసుకున్న విధంగా వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. గరిటె యూజ్ చేయకూడదు. ఇంకా చక్కగా అలా చేత్తో 5 నిమిషాలు కలుపుకుంటే సరిపోతుంది. మనం తీసి చూద్దామా? ఓకే ఫ్రెండ్స్, మనకి చాలా మటుకు కుక్ అయిపోయింది కర్రీ. మనకి ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది. మంచిగా స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. నిజంగా మనకి మామిడికాయ కూడా చక్కగా ఉడికిపోయింది. చూసారా, ఇలా దగ్గరికి వండుకుంటే ఈ కర్రీ చాలా బాగుంటుంది. మామిడికాయ వేసిన పులుసులాగా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది ఫ్రెండ్స్. మనం ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాను నేను. ఇందులోని మామిడికాయ మనకి ఉడికిందా లేదని డౌట్ ఉంటుంది కదా, ఈ టైంలో మనం చెక్ చేసుకుంటే సరిపోతుంది. నిజంగా సాఫ్ట్గా మెత్తగా చాలా బాగా ఉడికిపోయింది మనకి.
మనం ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఈ కర్రీని సర్వ్ చేసుకుందాము. ఇది చల్లారిన తర్వాత మరుసటి రోజు తింటే ఇంకా చాలా బాగుంటుంది. మనకి వేడివేడిగా కట్టి పరిగిలు మామిడికాయ పులుసు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా బాగుంటుంది కర్రీ. నిజంగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది. చూసారా, చేప మనకి విరక్కుండా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. దీనికి ఒక ముల్లే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను టేస్ట్ చేయబోతున్నాను. నాకన్నా ముందు మా పాప తనకు తింటానని ఓ ఫోర్స్ చేస్తుంది. తనకు పెట్టి నేను చూపిస్తాను మీకు. మామిడికాయ చూసారా, సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇది చక్కగా మా పాపకు పెడుతున్నాను ఫస్ట్. సూపర్ అంటుంది, తనకి చాలా నచ్చిందంట. ఓకే ఫ్రెండ్స్, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. అలాగే మీరు కూడా చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.